నవ్వు 4 అందాల చేటు. ఇక్కడ వానపాములు తాచుపాములై కాటేస్తాయి, దెయ్యాలు కిరీటాలు పెట్టుకు తిరుగుతాయి. ఇవాళ ఏంటో తెలుసా? అమావాస్య. వెళ్ళిపోండి, ఇళ్ళకి వెళ్ళిపోండి, పారిపోండి. లేకపోతే ఏ చెరువులోనో దొరువులోనో తేల్తారు. కటిక చీకట్లో కసాయి వాళ్ళు తిరుగుతారు. నీళ్ళల్లో నిప్పులు రేగుతాయి, కన్నె పిల్లల కర్మ కాలిపోద్ది. వెళ్ళిపోండి, పారిపోండి, పారిపోండి.
పిచ్చోళ్ళకి ప్రతి పౌర్ణమికి అమావాస్యకి పిచ్చి ముదురుతుందని విన్నాం గానీ ఈ పిచ్చోడికి రోజు ముదురుతుందే. అది మనకి పిచ్చెక్కితే కానీ తేలదు గాని మనకెందుకే, పదిని పోదాం. Good morning sir.
Very good morning. What can I do for you madam?
నేను గుడ్ నైట్ కంపెనీ నుంచి వస్తున్నాను సార్. మీ హోటల్లో మా గుడ్ నైట్ నైట్స్ వాడారంటే కస్టమర్స్ మీ హోటల్ వదిలిపోరు సార్. దోమలు ఛాయలకే రావు సార్. నా మాట నమ్మండి సార్. ఎందుకంటే మా గుడ్ నైట్ నైట్స్ కి దోమల్ని తరిమి తరిమి కొట్టే శక్తి ఉంది సార్. అదే మా గుడ్ నైట్ కంపెనీ యొక్క ప్రత్యేకత సార్.
మీ సోద ఆపండి మేడం. ఆర్డర్ ఇచ్చేది నేను కాదు, మా బాయ్ని పిలుస్తాను, బాస్ దగ్గర తీసుకెళ్తాడు.
ఏం సార్?
ఇవన్నీ బాస్ దగ్గర తీసుకెళ్ళు.
Thank you very much.
రండి. ఓకే, అలాగే. బ్రదర్, మన పంట పండింది. ప్రయత్నం లేకుండా నా పంచదార చిలక రాబోతుంది.
Good morning sir. నేను గుడ్ నైట్ కంపెనీ నుంచి వస్తున్నాను సార్. మా గుడ్ నైట్ నైట్స్ చాలా శక్తిగలవు సార్.
అవునవును, కరెక్ట్ మీరు చెప్పేది. మీకు పెద్ద ఆర్డర్ కావాలి అంతేగా?
అవును సార్.
జమ్ముగుంది.
అయితే మీరు మా బాసును కలవాల్సి ఉంటుంది. ఏమిటి మేడం ఆలోచనలో పడినట్టున్నారు?
మీరే బాస్ అనుకున్నాను, మీకు ఇంకో బాస్ ఉన్నాడని తెలియదే.
మా బాస్కి మేము ఎంత చెప్తే అంతే.
మా బాస్కి నేను రైట్ హ్యాండ్,
మా బాస్కి నేను లెఫ్ట్ హ్యాండ్.
బాసును పరిచయం చేస్తాం,
పెద్ద ఆర్డర్ ఇప్పిస్తాం.
మరి మాకేమి?
మరి మాకేమిస్తాం?
మీరేమడిగినా ఇవ్వాలనుకుంటున్నాను. నా కార్డు ఇస్తే.
అయితే ఆలస్యం ఎందుకు మేడం, పదండి. చుక్కు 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 చుక్కు.
పదండి. సింగపూర్ సింగారి వయసు పొందు వయ్యారి రాజమండ్రి కోడలు రానుంది, Rajahmundry కోడలు రానుంది.
అబ్బో, come on come on madam, right, come on, మెల్లిగా మెల్లిగా,
దొరికింది గుర్రపు నాడ, ఇక దొరుకుతుందనుకుంటే గుర్రం.
ఇంకొంచెం
నిన్ను చూసి తెగు చేసి చెయ్యి వేసి పట్టుకుంటే మంచాలే జరిగావే శంభు.
రండి.
నీ సిగ్గు చూసి ఆకలేసి చెమట పోసి దాహమేసి అల్లాడిపోతున్నా.